ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే అంశము క్రింద మన ప్రార్థనా జీవిత అభివృద్ధికి తోడ్పడే కొన్ని వీడియోలను ఇంతవరకు మీ ముందు ఉంచాను. మనము ప్రార్ధన ఎక్కడ చేయాలి? ప్రార్థనా గదిలోనే చేయాలా, లేక ఎక్కడ ప్రార్థన చేసినా పర్వాలేదా అనే అనుమానాలు కొంతమందికి కలుగుతాయి. దేవుని వాక్యపు వెలుగులో ఈ ప్రశ్నల యొక్క జవాబును నేటి వీడియోలో చూద్దాం. బైబిల్ గ్రంథములో నుండి న్యాయాధిపతుల గ్రంథము పదకొండు పదకొండు చదువుదాం. యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. ప్రియులారా, సమూయేలు మొదటి గ్రంథములో సమూయేలు మిస్పాలో ప్రజలను సమకూర్చి ఆ మిస్పాలో ఒక రోజంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్టు మనము చూస్తాం. అలాగే ఇక్కడ కూడా యెఫ్తా తన సంగతి తెలియచేయటానికి మిస్పాకు వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. యేసు ప్రభు ప్రార్థించుటకు ప్రతి ఉదయము అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థించినట్లు మనము చూస్తాం. గెత్సెమనే తోట కూడా ప్రభు యొక్క ప్రార్థనా స్థలముగా ఉండినది. ఈ విషయాలన్నీ మనము చూచినప్పుడు మనకి ఒక ఆలోచన లేక మనలో ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఏమిటంటే, ప్రార్థన అనేది ప్రతిరోజు ఏదో ఒక ప్లేస్లోనే చేయాలా, లేక ఎక్కడ పడితే అక్కడ చేసినా పర్వాలేదా అని. ప్రియులారా, దీనికి గల ఉత్తమ జవాబు ఏమిటంటే, ప్రార్థనకు మనం ఒక ప్రత్యేకమైన స్థలమును ఏర్పరచుకోవటం మంచిది. తమిళనాడులోని తిరుపత్తూరులోని ఒక ఆశ్రమములో బ్రదర్ డిజిఎస్ దినకరన్ గారు పదే పదే వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకునేవారంట. ఆయన ప్రార్థించుకున్న ఆశ్రమములోనే అనేక మంది భక్తులు కూడా వెళ్ళి ప్రార్థించి దేవుని కొరకై ఒక గొప్ప తీర్మానాలు చేసుకున్నారు. చార్లెస్ ఫిన్నీ గారు జీవించిన గ్రామంలో విశ్వాసులందరూ ఒక పొద దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేవారట. వారు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఫిన్నీ గారు అక్కడికి వెళ్ళి ప్రార్థించినప్పుడే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడా, లేకపోతే ప్రార్థన ఆలకించడా అని వ్యంగ్యంగా మాట్లాడేవారట. కానీ ఆయన మారు మనసు పొందిన తరువాత అనుకోకుండా అక్కడికి వెళ్ళి ప్రార్థించటం మొదలుపెట్టాడు. కనుక ప్రియులారా, ప్రార్థన కొరకు ఒక స్థలమును ప్రత్యేకించటం మన జీవితానికి అవసరము, అది ఆశీర్వాదకరం. ప్రపంచ ప్రఖ్యాత దైవజనులు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. మీ నివాసములో ఒక గదిని ప్రార్థనకై ఉపయోగించాల్సిందిగా బిల్లీ గ్రాహం గారు సూచించారు. ఒకవేళ అలాంటి వెసులుబాటు లేనప్పుడు, మీరు ఒకే గదిలో నివసిస్తున్నప్పుడు ఆ గదిలోనే ఒక మూలన ప్రార్థనా స్థలముగా ఏర్పరచుకోమని చెప్పారు. అలాగే ఏర్పరచుకున్నప్పుడు నీవు ఆ మూలను చూచినప్పుడు ప్రార్థన చేయటానికై నీకు ఆలోచన కలుగుతుంది. ఈరోజు ప్రార్థన ఎందుకు చేయలేదు అని ఆ స్థలమును చూచినప్పుడు ఆ స్థలము నిన్ను ప్రశ్నించేదిగా ఉంటుంది అని బిల్లీ గ్రాహం గారు సెలవిచ్చారు. ప్రియులారా, అపోస్తులు కూడా క్రీస్తు ఆరోహణమైన తరువాత యెరూషలేమునకు వెళ్ళి వారు బస చేయుచుండిన మేడగదిలో ప్రార్థించినట్లు మనం చూస్తాం. ఆ మేడగదిలోనే వారు పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు కూడా మనం చూస్తాం. కనుక మీ ప్రార్థనా జీవితపు అభివృద్ధి కొరకు మీ ఇంటిలో ఒక గదిని ప్రార్థన కొరకు కేటాయించండి. గదులు లేకపోతే మీ గదిలోనే ఒక స్థలమును ప్రార్థన కొరకై కేటాయించి ఆ స్థలములో రోజు మోకరించి ప్రార్థన చేయండి. అప్పుడు మీరు కూడా దైవ ప్రసన్నతను అనుభవించగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రార్థనా ధూపము అనే శీర్షిక క్రింద మా ప్రార్థనా జీవిత అభివృద్ధి కొరకు కొన్ని విషయాలను మీరు మాకు తెలియచేస్తూ వచ్చారు. ప్రార్థనకు ఒక స్థలమును మేము కేటాయించుకొని ఆ స్థలములో ప్రార్థించి దీవించబడుటకు మా వీక్షకులకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.